chittoor జిల్లా పెద్ద పంజాని మండలంలో కూటమి నేతల ప్రచారం నిర్వహించారు. telugu desam party అధికారంలోకి వచ్చాక గ్రామంలోని సమస్యల పరిష్కారానికి తొలి ప్రాధాన్యత ఇస్తామని స్థానికులకు హామీ ఇచ్చారు. ఈ మేరకు పెద్ద పంజాని మండలం తుర్లపల్లి పంచాయతీలోని పలు గ్రామాల్లో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ మేరకు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ telugu desam party అధికారంలోకి వచ్చాక గ్రామంలోని సమస్యల పరిష్కారానికి తొలి ప్రాధాన్యత ఇస్తామని పేర్కొన్నారు. అనంతరం వీరప్పలోని జరిగిన కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. యాభై ఏళ్లుగా రాజకీయంలో ఓడినా గెలిచినా ప్రజలతో ఉన్నామని, తన తండ్రి ఎంపీగా ఢిల్లీ స్థాయి రాజకీయాలను కూడా ఇక్కడి నుంచి నడపడం జరిగిందని ఆయన అన్నారు.
కూడా కెలవాత్ నుంచినే ఆపరేట్ చేసినాం. కెలవాత్ వదిలిపెట్టుకోవాలా, కెలవాత్ నుంచినే నడిచింది. ఈ కుటుంబాలతో కూడా ఈ గ్రామం కావచ్చు, పంచాయతీ కావచ్చు, ప్రతి కుటుంబంతో సంబంధాలు ఉండే మనుషులం మేము. ఎందుకు ఇవన్నీ నేను మీకు చెప్తా ఉన్నానంటే, రాజకీయాలు శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు, మనకుండే సంబంధాలే శాశ్వతం. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఏడుండే వాళ్ళకి కాదు, చాలా మంది పక్కన కూడా ఇంటా ఉండొచ్చు, ఇంట్లో కూర్చొని కొంతమంది ఇంటా ఉండొచ్చు, పక్కన కూడా కొంతమంది ఏం మాట్లాడతాడో అని ఇంటా ఉండొచ్చు. వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా, సమయం ఎప్పుడు ఒకరికే ఉండదు, ఎప్పుడూ పగులే ఉండదు, కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం వెనకబడచ్చు, కొన్ని సందర్భాల్లో మళ్ళా భగవంతుడు ముందుకు తీసుకొస్తాడు. ఈరోజు పగులు ఉండొచ్చు, మళ్ళా రేపు రాత్రి రావచ్చు, మళ్ళా పొద్దు పుట్టి మళ్ళా పగులు వస్తుంది. దాన్ని గుర్తుపెట్టుకొని మనకు మనకుండే సంబంధాలు ఎప్పుడూ ఎవరికి హాని చేయనటువంటి మనుషులుగా మమ్మల్ని గుర్తించుకోండి. లేదు మేము హానే చేస్తామంటే అది వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడతా. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు దానికి ఖచ్చితంగా సమాధానం కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఎవరు అపోహలు పడాల్సిన పనిలా. నేను ఎందుకు మీతో ఇంత విషయంగా లోతుగా మాట్లాడుతూ ఉన్నానంటే, ఇది మళ్ళా అందరినీ కలిసి మాట్లాడాల్సిన సందర్భం వచ్చింది. అయినా ఈరోజు ఇంతమంది ఉండారు కాబట్టి నేను మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నా. నా నామినేషన్ ముందు కూడా ఒకసారి మొత్తం అందరినీ, మన గ్రామ పంచాయతీ అందరినీ కూడా ఒకసారి నేను కలుస్తా. దానికి కూడా డేట్ ఫిక్స్ చేసి ఖచ్చితంగా కూడా గ్రామ పంచాయతీ మొత్తం కూడా ఒకసారి నా నామినేషన్ వేసేదానికి ముందే ఒకరోజు మనం కలవాలా. కొన్ని విషయాలు నేను నా నామినేషన్ ముందే నేను చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇంటింటికి వస్తే నేను అందరికీ చెప్పలేను. అందరూ ఒక చోటుకు వస్తే ఖచ్చితంగా నేను చెప్పుకోవడానికి, నేను మాట్లాడడానికి, లేదు మీరు నాతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.